హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. టీ ట్వంటీ ప్రపంచ కప్ తర్వాత టీ ట్వంటీ మ్యాచ్ నుంచి నిష్క్రమించినటువంటి విరాట్ కోహ్లీ, అదేవిధంగా రోహిత్ శర్మ ఇక మొట్టమొదటిగా మరి శ్రీలంక జరుగుతున్నటువంటి వన్డే సిరీస్లో మరి ఆరగడం చేయడం జరిగింది. అయితే వాస్తవానికి ఈ జట్టులో మరి అద్భుతంగా ఆడుతున్నటువంటి శ్రీలంక కూడా గట్టి ఫైట్ ఇస్తుందని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా రోహిత్ శర్మ తనకు సాధారణ రీతిలో అదరగొట్టడని చెప్పుకోవచ్చు. కేవలం నలభై ఏడు బంతుల్లోనే ఏడు ఫోర్ల సాయంతో, మూడు సిక్స్ల సాయంతో అద్భుతంగా ఆడి యాభై రన్స్ కొట్టి అవుట్ కావడం. ఇక మన రోహిత్ శర్మ అవుట్ కాగా టకటక విరాట్ కోహ్లీ, అదేవిధంగా శుభ్మన్ గిల్, అదేవిధంగా మన శ్రేయస్ అయ్యర్, అదేవిధంగా ఇతర మన సుందర్ వాషింగ్టన్ సుందర్ కూడా అవుట్ కావడంతో టీమిండియా కష్టాలు పడ్డది. ఏదేమైనా కూడా మ్యాచ్ విషయానికి వచ్చినట్టయితే మాత్రం ఇటు గెలుపోవడంతో పక్కన పెట్టుకున్నప్పటికీ రోహిత్ శర్మ అయితే ఆకాశం అద్దుగా చెల్లై మొత్తానికైతే టీం మరి విజయాన్ని దూసుకు తీసుకునే విధంగా అద్భుతంగా ఆడని చెప్పుకోవచ్చు. ఈ క్రమంలో మంచి ఫామ్లో ఉండి అదరగొడుతున్నటువంటి రోహిత్ శర్మ గత టీ ట్వంటీ మ్యాచ్లో ఏ విధంగా ఆడాడో, అంటే టీ ట్వంటీ ప్రపంచ కప్లో అయితే ఏ విధంగా ఆడి ఫామ్లో ఉన్నాడో అదే ఫామ్ను కూడా తను కంటిన్యూ చేయడం జరిగింది. చాలామంది తన ఆట చూడడానికి వచ్చినట్లు అభిమానులు ఇటు విరాట్ కోహ్లీ అదేవిధంగా రోహిత్ శర్మ ఇద్దరు ఆడుతుంటే, లెజెండ్ క్రికెట్లు ఆడుతుంటే ఒక్క కళ్ళు చూడడానికి రెండు కళ్ళు సరిపోని చెప్పి చెప్తున్నారు. వాస్తవానికి ఈ యొక్క మ్యాచ్లో ముందుగా బ్యాటింగ్ చేసినటువంటి శ్రీలంక మరి ఆదిలో వికెట్లు కోల్పోయినా కూడా వెళ్ళలేగా అటు అద్భుతంగా ఆడి అరవై ఎనిమిది రన్స్ కొట్టి టీం కష్టాల నుంచి బయటపడేశాడు. ప్రస్తుతం టీమిండియా ఐదు వికెట్లు కోల్పోయి నూట ఇరవై పైన స్కోర్ చేసి మరి కష్టాల్లో ఉంది. కేఎల్ రాహుల్ అదేవిధంగా అక్షర్ పటేల్ టీంను గట్టెక్కడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఏదేమైనా కూడా ఈ మ్యాచ్లో మరి మనం చెప్పుకోదగ్గ ఇన్నింగ్స్ ఎవరైనా ఉన్నారంటే తప్పుడు అదే వెళ్ళలేగా, అదేవిధంగా రోహిత్ శర్మ వెళ్ళలేగా బ్యాట్తో బంతితో అదరగొట్టినప్పటికీ మన రోహిత్ శర్మ తనకే సాధన రీతిలో, అంటే తను ఎప్పటిలాగే ఏదే విధంగా అయితే గన్ షాట్గా ఆడతాడో ఆరంభాన్ని అదేవిధంగా ఆరంభాన్ని టీమిండియాకి ఇచ్చింది.